జపాన్లోని అత్యంత పవిత్రమైన షింటో మందిరాల్లో ఇసే జింగు ఒకటి. ఇది సెంట్రల్ ఇసే నగరానికి దక్షిణంగా ఉన్న ఉజిటాచి పట్టణంలో ఉంది. ఈ మందిరాన్ని అమతేరాసు అనే దేవత ఆరాధనకు అంకితం చేశారు. ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి దీనిని కూల్చి తిరిగి నిర్మిస్తారు. తద్వారా మందిరం ఎప్పుడూ కొత్తగా ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే దీని నిర్మాణం 1-2 ఏళ్లలో పూర్తి కాదు, 9 ఏళ్ల పాటు తిరిగి నిర్మిస్తారు. ఈ ఆచారానికి షికినేన్ సెగు అని పేరు. మందిరం నిత్య యవ్వనంగా ఉండాలని, పురాతన నిర్మాణ పద్ధతులను కొత్త తరానికి అందించాలి అన్న ఉద్దేశంతో 1300 ఏళ్ల క్రితం ఈ ఆచారం మొదలైంది. దాదాపు 9 ఏళ్ల పాటు 125 మందిర భవనాలను, వాటిలో ఉంచే 1500 పైగా ఇతర వస్తువులను, వస్త్రాలను చేతితో తయారు చేస్తారు. దీనికి 39 కోట్ల డాలర్లు ఖర్చవుతుంది. తాజాగా ఇసే జింగులో 63వసారి మందిరాన్ని పునర్నిర్మిస్తున్నారు. ఇక్కడ మందిర భవనాలు శ్రేష్టమైన సైప్రస్ చెక్కతో తయారవుతాయి. కేవలం చెక్క కలపతో నిర్మిస్తారు. నిర్మాణం పూర్తయ్యేలోపు 33 పండుగలు, ఆచారాలను జరుపుకుంటారు. 2033లో కొత్త మందిరంలోకి ప్రధాన దేవతను చేర్చడంతో నిర్మాణం పూర్తవుతుంది. ఇసుజు నది ఒడ్డున ఉన్న ఈ మందిరంలో సూర్య దేవత అమతెరాసు కొలువై ఉంది. 15, 16వ శతాబ్దాలలో అంతర్యుద్ధం సమయంలో ఒకసారి, రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తరువాత మరోసారి ఈ 1300 ఏళ్ల సంప్రదాయానికి అంతరాయం కలిగింది. ఇక ఇసే మందిరానికి ఏడాది పొడవునా తీర్థయాత్రికులు రద్దీ ఉంటుంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది దీనిని సందర్శిస్తారు. 1830 సంవత్సరంలోనే 50 మిలియన్ల మంది యాత్రికులు ఈ మందిరాన్ని సందర్శించారు. 19వ శతాబ్దం చివరి నాటికి విదేశాల నుండి పర్యాటకులు ఇసేను సందర్శించడం ప్రారంభించారు. దీంతో ఇది అంతర్జాతీయ టూరిజం సెంటర్గా మారిపోయింది. తీర్థయాత్రకు బహుళ ప్రయోజనాలు, ఆకర్షణలు ఉన్నాయి. ఈ యాత్రను శుద్ధి ప్రక్రియగా కూడా భావిస్తారు. ఇసేను సందర్శించడం ద్వారా యాత్రికులు శుద్ధి చేయబడి మరణానంతర జీవితాన్ని పొందుతారని నమ్మకం. ఇసే ఇప్పటికీ విదేశీ పర్యాటకులకు, జపనీస్ సమాజానికి ఒక ముఖ్యమైన గమ్యస్థానంగా ఉంది. 2013లో 90 లక్షల మంది జపనీస్ పర్యాటకులు ఈ మందిరాన్ని సందర్శించారు.